శేషనారాయణ పడియార్ మెస్రం పరివార్ నా రామ్ రామ్. ఈరోజు చాలా బాగా ఏర్పాటు చేసినటువంటి జిల్లా యంత్రాంగానికి, ఐటీడీఏ అధికారులకు, కలెక్టర్ గారికి, పోలీస్ అధికారులకు, మరి మెస్రం పరివార్ నా రామ్ రామ్. మా సోదరుడు స్థానిక ఎమ్మెల్యే బొజ్జు గారికి, బాబురావు అన్న గారికి, దండ విఠలన్న గారికి, అదేవిధంగా తిరుపతి గారికి, సక్కు గారికి, మరి మన రాయ్ సెంటర్ పెద్దలు, సాడిమేళ్ళు, పటేలు అందరికీ కూడా, సూనా గారికి, మన మల్లేశం గారికి, గజేందర్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, జెడ్పీటీసీ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఆదివాసీ సోదరులకు, సోదరిమణులకు, ఆదివాసీ సాంప్రదాయాలకు సపోర్ట్గా ప్రచారం చేస్తున్నటువంటి మా మీడియా సోదరులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. జై రామ్ రామ్ తెలియజేస్తా ఉన్నాను. నేడు నాగోబా జాతర పెంతగా వాతు దాయ్ బాయ్ సోరియల్ దారియల్ సే సేలా తక్కర్ తాదాల్ తమ్ముకున్ ఇగే వాతు సందిరికో నావా దహబోటన రామ్ రామ్ జై నాగోబా. నేడు దేశం రాష్ట్రం రాష్ట్రం నాగా నేకి మంత ఇతకే మా గోండ్వాన ఆదివాసీ ప్రపంచాన జాతి జాతిగానే నేకి ఆచార్ విచార్ మంత మావ పెన్క దత్తి పోడు సెలెంజ్ నెలెంజ్ పుట్నకేన్ బండ ఏర్ కేడ కెడత పుంగార్ కాయ మర్ర ఆకి జీవ జన్వర్ గుట్ట లొత్తి మావంగ్ కాయ పెన్కు ఇన్కున ఇన్కున కాపాడవాలే మావ సందిర్ బాధ్యత మంత. మావ నేకి మావ పేన్ మాకే మందాన బూలే మాయ్మట్ ఇంజిర్ నావ కోరిక. మావూర్ మావూర్ కండీర్ వెళ్ళే సడంగ్ కరియానా కలిసి మావ సంస్కృతి సాంప్రదాయ గోష్ఠిమత్తిన్ నేకితున్ సెట్ సగతున్ లిహికేసి భవిష్యత్తున్ ఇరాన్ ఇంజిర్ నావ దిల్ వేయింత మరాఠ ఉంది మందన మందన రాజ్ మావ మాకే మదంత. నేడు మా ఆదివాసీ సంస్కృతి ప్రకృతి మంత ఇద్దకే మావ నేకి మత్త ఇంజి వేయిచెక్ నావ రామ్ రామ్. జై నాగోబా, జై ఆదివాసీ, జై కొమరం భీం. అందరికీ నమస్కారం. నేను కొంచెం ప్రయత్నం చేసిన, వాస్తవానికి సంస్కృతి సాంప్రదాయాలు యాస భాష పోయింది అనడానికి మరి వరంగల్లో ఒక ఆదివాసీ కుటుంబంలో పుట్టిన నేను నా యొక్క భాష కనుమరుగైపోయింది.
ఓ ఫోటోగ్రాఫర్.
భాష అక్కడ లేదు. కోయ భాష ఇప్పుడు మా కొమ్ము డాన్స్ చేసిన పిల్లలు మాట్లాడుతున్నారు ఖమ్మంలో కొంచెం, కానీ వరంగల్లో మొత్తం పోయింది, కనుమరుగైపోయింది. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ భాష మన గోండ్వాన కోయతూరు భాష ఉంది. కోయతూరే అంటారు. మా దగ్గరికి వస్తే అటు మమ్మల్ని కోయ అంటారు, ఇటు గోండు అంటారు. మరి రకరకాల పేర్లు పెట్టిన అంతిమంగా ఈ మధ్య భారతంలో ఉన్నటువంటి ఆదివాసులందరూ కూడా ఒకటే.